ఓం శ్రీ గురుభ్యో నమః. నా తల్లులకు, నా చెల్లెమ్మలకు, నా సోదరులకు శ్రీ kalabhairava swamy వారి యొక్క సంపూర్ణ ఆశీస్సులు. చాలామంది తల్లులు రాసేటటువంటి ముఖ్యమైనటువంటి కామెంట్ లేదా ముఖ్యమైనటువంటి కోరిక, దీన్ని కోరిక అనడం కంటే బాధ అని చెప్పాలి, సమస్య అని చెప్పాలి. శత్రు బాధలు చాలా ఎక్కువ ఉన్నాయి మాకు. మేము మంచి చేస్తున్నా సరే మమ్మల్ని బాధ పెడుతూ ఉన్నారు, మాపై నిందారోపణ చేస్తూ ఉన్నారు, మమ్మల్ని మానసికంగా ఇబ్బంది కలిగిస్తూ ఉన్నారు. ఒకటి. రెండవది, భార్యాభర్తల మధ్య గొడవలు. నేను మంచి మాట మాట్లాడుతున్నా సరే నా భర్త నన్ను వేధిస్తూ ఉన్నాడు, తిడుతూ ఉన్నాడు, దూషిస్తూ ఉన్నాడు. నేను ఎంత బాగా చూసుకున్నా సరే నా భార్య నన్ను తిడుతూ ఉంది, నా పైన కోపాన్ని వెళ్ళబుస్తూ ఉంది, నన్ను టార్చర్ చేస్తూ ఉంది, ఈ జీవితం పైన విరక్తి కలుగుతుంది. ఈ గొడవలు పోవడానికి ఏం చేయాలని చాలామంది కామెంట్ రూపంలో అడుగుతూ ఉన్నారు. ఇలా భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి మనస్పర్ధలు తొలగడానికి, ఇంటిలో ఉన్నటువంటి గోల పోవడానికి, ఇల్లు ప్రశాంతంగా ఉండడానికి, భార్య మీద భర్తకు, భర్త మీద భార్యకు ప్రేమ పెరగడానికి, శత్రుబాధలు పోవడానికి, గుప్త శత్రువులు కానీ, ప్రత్యక్ష శత్రువులు కానీ, పరోక్ష శత్రువులు కానీ సమూలంగా నశించడానికి, జీవితంలో ప్రశాంతత రావడానికి, ముఖ్యంగా శత్రుబాధల నివారణ అవ్వడానికి, గ్రహ బాధలు పోవడానికి ఈ యొక్క పరిహారం అద్భుతంగా పనిచేస్తుంది. ఇది గురు పరంపర తత్వాన్ని అనుసరించి ఎంతోమంది సిద్ధులు ఈ యొక్క గ్రహణ కాలంలో చేసేటటువంటి పరిహారంగా చెప్పబడింది. ఇది కేవలం గ్రహణ కాలంలో చేసేది మాత్రమే. ఎందుకంటే మిగతా సమయాల్లో మనం చేసేటటువంటి ప్రార్థన, పూజ, జపం, హోమం మనకు ఇచ్చేటటువంటి ఫలితము కంటే ఇక గ్రహణ కాలంలో చేసేటటువంటి యొక్క పూజ, జపం, అభిషేకం, హోమం, తర్పణం ఇటువంటివి ఎక్కువ శక్తిని ఇస్తుంది. అవి 100 రెట్లు ఎక్కువ ఫలితాన్ని ఇస్తుందని మన గురువులు చెప్తూ ఉంటారు. మంత్రశాస్త్రం కూడా తెలియజేస్తుంది. ఏ నియమాలు పాటించాల్సిన అవసరం లేదు. గ్రహణాలు ఎప్పుడూ కూడా ఎవరికి బాధల్ని, కష్టాల్ని, నష్టాల్ని ఇవ్వదు. కొంతమంది తెలియక మాట్లాడుతూ ఉంటారు, వాటిని పెద్దగా పట్టించుకోకండి. ఎందుకంటే ప్రతీదీ మనం పట్టించుకుంటూ ఉంటే జీవితంలో మనము అనేక రకాల అశాంతులు గురవుతూ ఉంటాం, జీవితంలో ఎదగలేం మనం. మన పని మనం ఏం చేయాలో చేయాలి అంతే. ఇక్కడ గ్రహణానికి సంబంధించి ఏ విధమైనటువంటి భయాలు బాధలు పెట్టుకోవద్దు. కానీ గ్రహణ కాలం ప్రపంచంలో ఒక చోట నడుస్తుంది గ్రహణం. ఈ గ్రహణం ఎవరిని ఇబ్బంది పెట్టేది కాదు, దాని పని అది చేస్తూ ఉంటుంది. కానీ మనము ఈ యొక్క సమయం ప్రకారం, భారత కాలమానం ప్రకారము ఉదయం 6:11 నుండి 10:17 సమయంలో మనము భగవద్ధ్యానం చేసినట్లయితే మనం శక్తిని పొందుతాం. దృఢ సంకల్పంతో, చిత్తశుద్ధితో మన సమస్యలు మనం పోగొట్టుకుంటాం. ఎక్కడ మౌనంగా ఉండాలి, ఎక్కడ బిగ్గరగా మాట్లాడాలి, ఎవరి పట్ల ఎలా వ్యవహరించాలనే జ్ఞానాన్ని పొందడానికి పనికొస్తుంది ఈ యొక్క గ్రహణ కాలంలో చేసేటటువంటి ఈ పరిహారం. ఆ రోజున ఈ యొక్క 2024 సెప్టెంబర్ 18 బుధవారం ఉదయం 6:11 నుండి 6:11 నుండి 10:17 మధ్య కాలములో మీరు చేయాల్సినటువంటి ఒక ఇత్తడి ప్లేట్ తీసుకోండి. ఆ ఇత్తడి ప్లేట్లో ఎరుపు రంగు వస్త్రం పరచండి. ఆ ఎరుపు రంగు వస్త్రం మీద వరిపిండితో అష్టదళ పద్మం ముగ్గు వేయండి. ఆ అష్టదళ పద్మం ముగ్గు పైన కాస్త పసుపు, కుంకుమ, కొన్ని పువ్వులు అలంకరణ చేయండి. ఇక్కడ మీరు ఈ యొక్క పూజ చేసేటప్పుడు మీరు స్వామివారి యొక్క మహామంత్రం వటుక భైరవ మంత్రం చదవాలి. ఓం హ్రీం వం వటుకాయ ఆపదుద్ధారణాయ కురు కురు వటుకాయ వం హ్రీం ఓం అనేటటువంటి మంత్రంతో పాటుగా అమ్మవారి మంత్రం ఓం ఐం హ్రీం క్లీం చాముండాయై విచ్చై అనేటటువంటి మంత్రం కూడా కలిపి జపం చేయండి. అలాగే కొంతమంది మాకు చండీ ఉపాసన లేదు, లేదా చండీ మంత్రోపదేశం మాకు లేదు, మేము ప్రత్యంగిర చేయొచ్చా, లేదా కాళీ చేయొచ్చా, బగలాముఖి చేయొచ్చా, తారా చేయొచ్చా, భువనేశ్వరి చేయొచ్చా, వారాహి చేయొచ్చా, లేదా చిన్నమస్తా చేయొచ్చా అని అడుగుతూ ఉన్నారు. త్రిపుర భైరవి చేయొచ్చా, మీ ఇష్టం. ఈ వటుక భైరవ మంత్రంతో పాటుగా మీకు మీ మనసుకు నచ్చినటువంటి దేవతా మంత్రం ఏదైనా జపం చేయండి, కానీ రెండు కలిపి చేయాలి. ఒకసారి స్వామివారి మంత్రం, ఒకసారి అమ్మవారి మంత్రం. ఈ విధంగా మీరు పూజ ప్రారంభించిన నాటి నుండి జపం చేస్తూనే ఉండాలి. ఈ యొక్క వస్త్రం వేసిన తర్వాత, అష్టదళ పద్మం ముగ్గు వేసిన తర్వాత పసుపు కుంకుమలతో అలంకరణ చేసి మట్టి ప్రమిదలు పెట్టుకోండి వీలైనంత వరకు. మట్టి ప్రమిదలు కంటే అంటే 9 అష్టదళ పద్మంలో 8 దళాలలో 8 మట్టి ప్రమిదలు ఉంచండి. ఒక్కొక్క మట్టి ప్రమిద పైన మరొక మట్టి ప్రమిద ఉంచి ఆ యొక్క మట్టి ప్రమిద లోపల కొబ్బరి నూనె, స్వచ్ఛమైనటువంటి కొబ్బరి నూనె మాత్రమే వేయండి. తెల్లని ఒత్తులు, సన్నని ఒత్తులు, ఒక 2 ఒత్తులు ఒక మట్టి ప్రమిదలో తైలం పోసిన తర్వాత, నువ్వులు కొబ్బరి నూనె పోసిన తర్వాత ఒక 2 సన్నని ఒత్తులు ఇటువైపు, ఒక 2 సన్నని ఒత్తులు ఇటువైపు వేసి, అంటే ఒక్కొక్క ప్రమిదలో 2 జ్యోతులు, 2 ఒత్తులు ఒక జ్యోతి, 2 ఒత్తులు ఒక జ్యోతి, ఇలా ఈ యొక్క ప్రమిదలు మొత్తం కింద వరుసలో 9 ప్రమిదలు, పైన వరుసలో 9 మొత్తం 18 ప్రమిదలు అవుతాయి మీకు. అలాగే ఒక్కొక్క ప్రమిదలో 4 4 ఒత్తులు వేయాలి. ఒక ప్రమిదిలో ఒక 2 జ్యోతులు, ఒక జ్యోతికి 2 ఒత్తులు, ఒక జ్యోతికి 2 ఒత్తులు. ఈ విధంగా ఒక ప్రమిదిలో 2 జ్యోతుల చొప్పున 9 ప్రమిదలలో మొత్తం 18 జ్యోతులు, 18 దీపాలు వెలిగిస్తారు మీరు. అష్టాదశ శక్తిపీఠ దేవతల యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహాన్ని పొందడానికి మహోన్నతమైనటువంటి పరిహారం ఇది. అతి శీఘ్రంగా అమ్మవార్ల యొక్క అనుగ్రహం చేత మన జీవితంలో ఉన్నటువంటి బాధలు, ముఖ్యంగా భార్యాభర్తల మధ్య సమస్యలు పోవడానికి అద్భుతంగా పనిచేసేటటువంటి పరిహారం.
కొంతమంది పోయినసారి ప్రమిదలు కాకుండా వరిపిండి, కొద్దిగా పటికి బెల్లం పొడి, యాలకల పొడి కలిపి ముద్దలాగా తయారు చేసి ఆ ముద్దలలో కూడా మీరు పెట్టుకోవచ్చు అని చెప్పాను. ఒకవేళ మీకు ఆ విధంగా పెట్టుకునే అవకాశం ఉంది అంటే వరిపిండి, పటికి బెల్లం పొడి, కొద్దిగా ఆవు పాలు, అలాగే యాలకల పొడి కొద్దిగా కలిపి 9 ముద్దలుగా చేసి ఒక్కొక్క ముద్దని ప్రమిద ఆకారంలో తయారు చేసి పెట్టుకోమని చెప్పాను. కొంతమంది అది అలవాటైనటువంటి వారు అది చేయండి. ఇలా చేయాలనుకుంటే ఇలా కూడా చేయండి. ఈ విధంగా మొత్తం 18 జ్యోతులను కూడా వెలిగించి అక్కడ మీరు ఆ 18 జ్యోతులను కూడా స్వామివారి యొక్క స్వరూపంగా, శక్తి స్వరూపంగా, దేవతా స్వరూపంగా, అమ్మవారి యొక్క స్వరూపంగా భావన చేసి 18 దీపాల వద్ద కాస్త కాస్త గంధం సమర్పణ చేయండి. ఆ యొక్క గంధం సమర్పణ అయిన తర్వాత ఎరుపు రంగు పువ్వులు సమర్పణ చేయండి. అగరబత్తి ధూపం వేయండి. ఆవునేయ దీపం సమర్పణ చేయండి. అక్కడ ఈ యొక్క 18 దీపాలకు ఒకటి ఖచ్చితంగా క్షీరాన్నం కానీ లేదా కొబ్బరి అన్నం కానీ, క్షీరాన్నం కానీ కొబ్బరి అన్నం, కొబ్బరి మాత్రం ఖచ్చితంగా మీరు వండేటటువంటి ప్రసాదంలో వేయాలి. నైవేద్యం పెట్టండి. అక్కడ కూర్చొని మీరు ఎరుపు రంగు పుష్పాలతో కుంకుమ లేదా సింధూరం కలిపిన అక్షతలతో ఈ మృగముద్రను ఉపయోగిస్తూ మీరు మీ జీవిత భాగస్వామి కూర్చొని కలిపి చేస్తే మహోన్నతమైన ఫలితాలు వస్తాయి. మీ ఇంట్లో ఎప్పుడూ కూడా ఏ విధమైన పోరు, గోల, గొడవ ఉండనే ఉండదు. మీ ఇద్దరు పూర్తిగా అన్యోన్య ఆదర్శ దంపతులుగా మారిపోతారు. ఈ విధంగా కనుక కలిపి కానీ చేస్తే కనుక ఈ మృగముద్ర ఉపయోగిస్తూ ఈ మంత్రం ఓం హ్రీం వం వటుకాయ ఆపదుద్ధారణాయ కురు కురు వటుకాయ వం హ్రీం ఓం ఓం హైం హ్రీం క్లీం చాముండాయై విచ్చై అని 2 అక్షతలు ఆ దీపాలు ఉంచినటువంటి ప్లేట్లో సమర్పణ చేయాలి. లేదా అమ్మవారి మంత్రం ఓం హ్రీం ఉచ్చిష్ట చాండాలిని సుముఖీదేవి రాజమాతాంగని హ్రీం టహ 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 స్వాహ. లేదు భువనేశ్వర అమ్మవారి మంత్రం ఓం హాం హ్రీం క్రోం. లేదు ప్రత్యంగిర అమ్మవారి మంత్రం ఓం హ్రీం క్షం భక్ష జ్వాలా జిహ్వే కరాల దంష్ట్రే ప్రత్యంగిరే క్షం హ్రీం హుం ఫట్ స్వాహ. ఇలా స్వామివారి మంత్రంతో పాటుగా అమ్మవారి యొక్క మహామంత్రము 5 మాలలు స్వామివారి మంత్రము, 5 మాలలు అమ్మవారి మంత్రము జపం చేస్తూ ఈ విధంగా మీరు మంత్రమోచ్చరణ చేస్తూ అక్షతలు లేదా పువ్వులు సమర్పణ చేయండి. పూజ అంతా అయిన తర్వాత గ్రహణ కాలంలో నేను నా గృహంలో ఆచరించినటువంటి సమస్తం పూజ శ్రీ క్షేత్రపాలక kalabhairava swamy దేవత పాదార్పణమస్తు అని స్వామివారి యొక్క పాదాలకు సమర్పణం చేయండి. ఎదురుగా మీరు kalabhairava swamy వారి చిత్రపటంతో పాటుగా చాలామంది గృహాలలో మహోన్నతమైనటువంటి శక్తి దేవత వారాహి మాత యొక్క రాజశ్యామల అమ్మవారి యొక్క ఫోటో కూడా పెట్టుకుని ఉన్నారు. అమ్మవారి యొక్క ఇద్దరు ఫోటోలు కూడా, 2 ఫోటోలు కూడా ఎదురుగా పెట్టుకొని ఈ యొక్క ఆరాధన చేయండి. పూజ అంతా అయిన తర్వాత ఆ యొక్క దీపాలు పూర్తిగా కొండెక్కిన తర్వాత మీరు వాటిని తర్వాత మట్టి ప్రమిదలు అయితే కనుక యథావిధిగా తర్వాత మీరు ఉపయోగించుకోవచ్చు. పూజ అంతా చేసి దేవతా సమర్పణం చేయాలి. నేను ఈ యొక్క గ్రహణ కాలంలో నా గృహములో ప్రశాంతత కోసం సమస్త శత్రుబాధ నివారణ కోసం ఆచరించినటువంటి ఈ ప్రత్యేక దీపారాధన జపం kalabhairava swamy దేవత పాదార్పణమస్తు అనుచు ప్లేట్లో వదిలిపెట్టి కొద్దిగా నీటిని, 2 అక్షతలను, 2 పుష్పాలను వదిలిపెట్టి ఆ యొక్క నీటిని మీరు తీర్థంగా స్వీకరించండి. ఆ యొక్క పుష్పాలను, అక్షతలను శిరస్సును ధరించండి. ఈ విధంగా మీరు ఈ యొక్క గ్రహణ కాలములో పూజను ఆచరించి మంత్రం జపం చేసి మానసిక ప్రశాంతతను, శారీరక ప్రశాంతతను, శత్రుబాధ నివారణను పొందగలరు.